లూకా సువార్త 7వ అధ్యాయము 11వ వచనం నుంచి 17 వచనాల వరకు. మొదటిగా మనము ఇక్కడ ఉన్నటువంటి విధవరాలు కొరకు ఆలోచన చేద్దాం. ఈమె విధవరాలు కదా. విధవరాలు అంటే భర్త చనిపోయాడు. ఈమెకి ఎంతమంది పిల్లలు ఉన్నారు చెప్పగలరా? ఎంతమంది ఉన్నారు? ఒక్కడే కొడుకు. బిడ్డలు ఉన్నారా? అమ్మాయిలు లేరు. అబ్బాయిలు ఎంతమంది? ఒక్కడే అబ్బాయి ఉన్నాడు. తర్వాత భర్త ఉన్నాడా? భర్త కూడా లేడు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇంకా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే, ఎంత వయసు ఉండొచ్చు ఈయనకి? ఎంత వయసు ఉండొచ్చు చూడండి, ఎంత వయసు ఉండొచ్చు ఇక్కడ చెప్పండి. 15వ వచనం చదవండి.
ఆయన చిన్నవాడా, నెమ్మది మీద చెందుతున్నాడు
ఆయన చిన్నవాడా? చాలు. చిన్నవాడా అంటే అర్థం ఏంటి? ఒకవేళ 13 సంవత్సరాలు 14 సంవత్సరాలు ఉండి ఉండొచ్చు కదా. చిన్నవాడు అంటే లేదంటే 12, 11 ఆ వయసులోనే ఉన్నవాడిని ఏమంటాం? చిన్నవాడా అంటాం. ఇక్కడ పైన వచనాలు కనుక చూస్తే ఆయన ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు అని రాయబడింది. ఒకడు అని చిన్నవాడా అని మాట్లాడుతున్నాడంటే ఒక 13, 14 సంవత్సరాల వయసు ఉన్నాడేమో అనుకుందాం. ఎవరికైనా తల్లిదండ్రులకు తమ పిల్లలు గనక ఈ 12, 13 సంవత్సరాలలో చనిపోతే ఎలా ఉంటుంది? ఎంత బాధ ఉంటుంది కదా. ప్రతిదీ కూడా గుర్తుకొస్తుంది, వాళ్ళ మాటలు, వాళ్ళ పనులు అవన్నీ కూడా గుర్తుకొస్తుంది. మొదటగా చూస్తే ఆమెకి భర్త లేడు, చనిపోయాడు, ఒక్కతే నివసిస్తుంది. సరే, ఒక కొడుకైనా ఉన్నాడు కదా అని ఆ కొడుకుతోని అయినా కాలం వెళ్ళబుచ్చుదాము, కొడుకును పెంచి పోషిద్దాం అనుకుంటే కొద్ది రోజులకి కొడుకు కూడా కాలం చేశాడు, చనిపోయాడు. ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఆ తల్లికి బాధ ఉంటుందా, బాధ ఉండదా? ఎంతో వేదన, ఎంతో దుఃఖము. ఆమె ఒక్కతే కాదు బాధపడేది, ఇక్కడ ఆమె పక్షాన ఇంకొక కార్యం కూడా జరుగుతుంది. ఏంటి ఆ కార్యం చూడండి, 12వ వచనం చివరిలో, ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి. ఏం జరుగుతుంది ఇక్కడ? ఆ ఊరి జనులు అనేకులు కూడా ఆమెతో ఉన్నారు. అనేకులు వస్తున్నారంటే నిజంగా ఎంత మంచి కుటుంబమై ఉంటుంది కదా. చాలామంది చనిపోయిన చోటికి వస్తున్నారు అంటే మంచి వ్యక్తుల దగ్గరికే వస్తారు. అంటే ఈమె భర్త మంచి వ్యక్తి అనుకుంటాను, అట్లాగే ఈమె కూడా చాలా మంచి వ్యక్తి అనుకుంటాను, కనుకనే ఆ ఊరి జనాభా అంతా కూడా వచ్చింది. అయితే ఈ దుఃఖము, ఈ వేదన ఎవరికి వస్తున్నాయి? ఒక మంచి వ్యక్తికి అనుకోవచ్చా కదా. భర్త చనిపోయాడు, ప్లస్ ఉన్న కుమారుడు కూడా, ఒక్కగానొక్క కుమారుడు కూడా చనిపోయాడు. ఎంత బాధ ఉంటుంది కదా. ఆమె ఏడుస్తోంది, వచ్చిన బంధువులు, ఆ ఊరి జనం కూడా చాలామంది ఏడుస్తూ ఉన్నారు. అయ్యో, భర్త చనిపోయాడు, ఉన్న ఒక్క కొడుకు కూడా చనిపోయాడు అని అందరూ ఏడుస్తూ ఉన్నారు. అయితే ఇలాంటి ఏడుపును, ఇలాంటి దుఃఖాన్ని మంచివారికి జరిగినా చెడ్డవారికి జరిగినా ఆయన కన్నులు చూస్తూ ఉన్నాయా లేవా?
సామెతల గ్రంథము 15వ అధ్యాయం 3వ వచనంలో ఏమని రాయబడింది ఒక్కసారి చదవండి. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీదను ఉండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును.
ప్రతి స్థలము మీద నుండును. చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును.
దేవుని యొక్క కన్నులు 15వ అధ్యాయము 3వ వచనంలో దేవుని యొక్క కన్నులు ఎవరిని చూస్తాయంట? మంచివారిని చూస్తాయి, ప్లస్ చెడ్డవారిని కూడా చూస్తాయి. అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ విధవరాలని దేవుని కన్నులు చూసాయా చూడలేయా? చూసాయి. చూసాయి గనుకనే ప్రభు ఆ మార్గం గుండా వస్తున్నాడు. ఈరోజు ప్రభు మనకి జ్ఞాపకం చేసే విషయం ఏంటంటే, నీవు కూడా బాధపడుతుండొచ్చు, దుఃఖపడుతుండొచ్చు, నాకెవరు లేరిక, ఉన్న భర్త చనిపోయాడు అంటే ఆమె విషయంలో అయితే నా భర్త చనిపోయాడు, ఉన్న కొడుకు చనిపోయాడు అని చెప్పేసి చాలా దుఃఖంతో ఉండుండొచ్చు. మనం కూడా అలాగే ఉండొచ్చు, మనకు కూడా ఎవరు లేకపోయి ఉండొచ్చు, మనం ఒక్కరిగానే ఉండుండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు. అయితే దేవుడు మనల్ని చూస్తాడా చూడడా? చూస్తాడు అనడానికి నిదర్శనం. ఇంకొక కేటగిరీలో అందరూ ఉన్నారు, అమ్మ ఉంది, నాన్న ఉన్నాడు, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఉన్నారు. కానీ ఎవరు పలకరించేవారు ఉండరు, పగబట్టేవారే ఉంటారు. కొంతమందికి అలాంటి అనుభవాలు కూడా ఉంటాయి. చీదరించుకునేవారు, నెట్టేసేవారు, సహాయం చేయని వారు, అవమానపరిచేవారే ఉంటారు. అందరూ ఉన్న ప్రయోజనమేనా చెప్పండి? ఇలాంటి కేటగిరీ వాళ్ళు కూడా ఉంటారా ఉండరా? ఉంటారు. కొంతమందికి ఏమో లేక బాధపడతా ఉంటారు, కొంతమంది ఏమో ఉండి బాధపడతా ఉంటారు. ఎందుకంటే ఆదరణ లేనటువంటి వారుగా, అవసరం తీర్చలేని వారిగా, సమాధానపరచలేని వారిగా, సహాయం చేయలేని వారిగా ఉంటారు. కానీ వీళ్ళందరినీ కూడా దేవుడు చూస్తాడా చూడడా? ఆమెను చూసిన దేవుడు ఈరోజు నిన్ను కూడా చూశాడు అని గుర్తు చేస్తున్నాడు. నిన్ను నన్ను చూశాడా చూడలేదా? నీ బాధ ఆయనకు తెలుసు, నీ వేదన ఆయనకు తెలుసు, నీ అవమానం ఆయనకు తెలుసు, నీ నిందలు కూడా ఆయనకు తెలుసు అని ప్రభు ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాడు. వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రభు నిన్ను చూస్తున్నాడు. ఎంతగా కుమిలిపోతున్నావో, ఎంతగా బాధపడుతున్నావో, ఎంతగా ఏడుస్తున్నావో, నాకెవరూ లేరని చెప్పేసి చింతిస్తున్నావో, అయితే ఆ చింత ప్రభువుకి తెలుసు. ఆయన ఖచ్చితంగా ఆదుకుంటాడు. తల్లి తండ్రి మరిచిపోయినా మన ప్రభువైన యేసుక్రీస్తుల వారు మరచిపోని దేవుడు, మనల్ని చూసే దేవుడు, మనల్ని ఆదరించే దేవుడు, మనల్ని హక్కున చేర్చుకునే దేవుడు అనడానికి నిదర్శనమే ఇది. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆమె దగ్గరికి వస్తున్నాడు. చాలామంది వచ్చారు, ప్రభు కూడా వస్తున్నాడు. చూడండి 11వ వచనంలో, వెంటనే ఆయన నాయినను ఒక ఊరికి వెళ్ళుచుండగా, నాయన్ అనే ఊరికి వస్తున్నాడు. ఎందుకోసం వస్తున్నాడు? ఆమె గురించే, నీ గురించి నా గురించి ఆయన వస్తాడు, తప్పకుండా వస్తాడు. మనం ఎప్పుడు బాధతో ఉన్నప్పుడు, దుఃఖంతో ఉన్నప్పుడు, వేదనతో ఉన్నప్పుడు, ఎవరు మనల్ని పలకరించలేని స్థితిలో ఉన్నప్పుడు, ఎవరు మనల్ని ఆదరించలేని స్థితిలో ఉన్నప్పుడు, కుంగిపోతున్నప్పుడు, పరమ తండ్రి అయిన దేవుడు మనల్ని ఖచ్చితంగా పలకరిస్తాడు, ఖచ్చితంగా ఆదరిస్తాడు, ఖచ్చితంగా బలపరుస్తాడు అనడానికి నిదర్శనం ఇది. వింటున్నావా ప్రియమైన సహోదరి సహోదరుడా? నీ విషయంలో కూడా దేవుడు అలాగే చేస్తున్నాడు. నువ్వు ఒకవేళ కుమిలిపోతున్నావేమో, బాధపడుతున్నావేమో, నెమ్మది లేకుండా ఉన్నావేమో, సమాధానం లేకున్నావేమో, చింతిస్తున్నావేమో, రోధిస్తున్నావేమో, ప్రభు తప్పకుండా నిన్ను దర్శిస్తాడు, ప్రభు తప్పకుండా నిన్ను ఆదరిస్తాడు అని చెప్పబడుతోంది. ఆమెని ఆదరించడం కొరకే, ఆమెను బలపరచడం కొరకే, ఆమె దుఃఖము తీసివేయడం కొరకే ప్రభు వస్తున్నాడు. అయితే ఆ దుఃఖం ఎప్పటి వరకు ఉంది? చనిపోయాడు, ఏడుస్తూనే ఉంది. పాడె కడుతున్నారు, ఏడుస్తూనే ఉంది. బంధువులందరూ వస్తారు, ఏడుస్తూనే ఉంది. పాడెని కట్టారు, పాడె మీద ఎక్కించారు. పాడె మీద ఎక్కిస్తా ఉంటే ఎంత దుఃఖమో తట్టుకోగలుగుతుందా కన్న తల్లి హృదయము? పాడె మీద ఎక్కించి తీసుకుని వెళ్తా అంటే గుండెలు బాదుకొని ఉంటుంది. ఎంతో దుఃఖము, ఎంతో వేదన. దేవా నన్ను తీసుకుపోయి ఉంటే బాగుండు, నా కొడుకుని ఎందుకు తీసుకుపోయాను కూడా ఏడ్చుంటుంది. గుండెలు బద్దలయ్యేలాగా ఏడ్చుంటుంది. ఒకవేళ ఇలాంటి పరిస్థితి గుండా నువ్వు కూడా వెళ్తున్నావేమో, గుండెలు బద్దలయ్యేలాంటి పరిస్థితి, వేదన, దుఃఖం గుండా, నేను చనిపోతే బాగుండనే పరిస్థితి గుండా మనం కూడా వెళ్తున్నామేమో. కానీ యేసయ్య చూస్తాడు. బాధపడొద్దు, బాధపడొద్దు, ఏడవద్దు. యేసయ్య మనల్ని చూస్తాడు. ఆయన ప్రేమ గల దేవుడు, ఆయన కనికరం గల దేవుడు, ఆయన కృపగల దేవుడు. ఆయన మనల్ని తప్పకుండా చూస్తాడు. ఆమెను చూశాడు, వస్తున్నాడు. ఎలా వస్తున్నాడు చూడండి. ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి. ఆయన ఆ ఊరి గవిని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను. ఊరి చివరికి వచ్చాడు. ఊరి బయటికి వాళ్ళు వస్తున్నారు. ఊరి బయట ప్రభు ఉన్నాడు. ప్రభు అతన్ని చూశాడు, ఆ పాడని చూశాడు. చూసి ఏం చేస్తున్నాడు? 13వ వచనంలో, ప్రభు ఆమెను చూచి ఆమె మీద కనికరపడి ఏడవద్దని ఆమెతో చెప్పి దగ్గరికి వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి. ప్రభు చెప్తున్నాడు ఆమెతో, అమ్మా ఏడవకు. ఎంతోమంది ఆదరించారు, ఎంతోమంది ధైర్యపరిచారు, ఎంతోమంది బంధువులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తోబుట్టులు, రక్త సంబంధికులు, స్నేహితులు అందరూ వచ్చి అమ్మ ఏడవకు ఏడవకు అన్నవాళ్లే కానీ ఆమె ఏడు పాపుతుందా? ఏడు పాపలేని పరిస్థితి. యేసు ప్రభు కూడా అదే చెప్తున్నాడు, ఏడవవద్దు అని చెప్తున్నాడు. ఏడు పాపగలుగుతా? అందరూ అదే చెప్తున్నారు, నువ్వు అదే చెప్తున్నావు అని అనుకుని ఉండొచ్చేమో. కానీ మన ప్రభు ఒక్క మాట ఇచ్చాడు అంటే గుర్తుపెట్టుకోండి, అది సాధ్యం చేసే దేవుడు. ఈరోజు ప్రభు ఈరోజు నీతో అదే మాట్లాడుతున్నాడు, ఏడవకు, ఏడవకు. ప్రభు చెప్పాడంటే అద్భుతం జరుగుతుంది, ఆశ్చర్యకార్యం జరుగుతుంది. ఈరోజు ప్రభు నీతో కూడా అదే చెప్తున్నాడు, ఏడవకు, బాధపడకు, దుఃఖపడకు అని చెప్తున్నాడు. నీడలు కూడా ప్రభు కృప చూపబోతున్నాడు, కనికరం చూపబోతున్నాడు. చూడు ఏమని రాయబడింది, ఆమె మీద కనికరపడి. ఈరోజు ప్రభు నీ మీద కూడా కనికరపడుతున్నాడు.
నీతోను కూడా అదే చెప్తున్నాను, ఏడవకు. ఏం చేస్తాడాయన? ఏం చేస్తాడాయన? ఏదైనా చేయగలడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఆయనకు సమస్తము సాధ్యమే. ఏం చేశాడు ఇక్కడ ఆయన? ఏం చేశాడంటే 15వ వచనంలో ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఏం చేస్తాడు ఆయన? కేవలం మాట చెప్తాడు చాలు. చిన్నవాడా లే. ఎవరితో మాట్లాడుతున్నాడు? చచ్చిపోయిన శవంతో మాట్లాడుతున్నాడు. ఎవరు మాట్లాడుతున్నారు? యేసు ప్రభువు, సర్వాధికారం కలిగిన దేవుడు. ఆయన నోట నుంచి వచ్చిందా అది జరిగి తీరాల్సిందే. ఏమంటున్నాడు చిన్నవాడితో? చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాను అనగానే ఏం జరిగింది చదవండి. ఆయన చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నాననగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగెను. పాడ మీదికెళ్ళి లేచాడు, కూర్చున్నాడు, చక్కగా మాట్లాడుతున్నాడు. మన దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా? ఈరోజు కూడా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేని విషయంలో దుఃఖపడుతున్నావు? దేని విషయంలో ఏడుస్తున్నావో? దేని విషయంలో కుమిలిపోతున్నావో? బాధతో ఉన్నావో? ఎవరు ఆదరించిన ఆదరణ లేక ఉన్నావేమో, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, ఏడవకు. ఆ చనిపోయిన వాడిని బ్రతికించిన దేవుడు ఈరోజు నీ బాధను కూడా తీసివేయగలడు, నీ దుఃఖాన్ని కూడా తీసివేయగలడు అని మాట్లాడుతున్నాడు. అయితే ఏడవకు, నమ్మిక మాత్రం ఉంచు, విశ్వాసం మాత్రం ఉంచు, ప్రభు ఆ గడియలో చేస్తాడు. ఈమైతే చనిపోగానే వచ్చి బ్రతికించవచ్చు కదా, బ్రతికించలే. బంధువులందరూ వచ్చిన తర్వాత బ్రతికించవచ్చు కదా, బ్రతికించలే. పాడని కట్టేటప్పుడు బ్రతికించాలి కదా, బ్రతికించలే. పాడ మీద పెట్టేటప్పుడు బ్రతికించాలి కదా, బ్రతికించలే. సరే, పాడను లేపి తీసుకొని వెళ్తా అంటే బ్రతికించాలి కదా, బ్రతికించలే. ఎప్పుడు బ్రతికించాడు? ఊరి చివరికి వచ్చేసారు, ఇంకా క్లోజ్, ఇంకా పాతి పెట్టడానికి దగ్గరికి వచ్చేసారు, అంటే సమాధి దగ్గరికి వచ్చారు. చివరి మూమెంట్ వరకు ప్రభు చూస్తాడు. ఇది ప్రభు ఈరోజు నీతో నాతో చెప్పేది. ఎడవకు, భయపడకు, చివరి మూమెంట్లో ప్రభు పట్టుకుంటాడు. ఈరోజు నువ్వు అలాంటి మూమెంట్లో ఉన్నావేమో, ఆ చివరి మూమెంట్లో ఉన్నావేమో, నిజంగా ఎవరు ఓదార్చలేని స్థితిలో బాధతో కుమిలిపోతున్నావేమో, అయితే ప్రభు నిన్ను పట్టుకునే సమయం ఆసన్నమైంది. నీ దుఃఖ దినములు సమాప్తమయ్యే సమయం ఆసన్నమైంది అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఒకవేళ లేదా సమయం ఉంటే వేచి చూడు, కానీ ప్రభు మాత్రం తప్పక పట్టుకుంటాడు. దిగులు పడవకు, ఏడవకు, మన కొరకు ప్రాణమిచ్చిన దేవుడు నీతో పాటు ఉన్నాడని మాట్లాడుతున్నాడు. ఏడుద్దామా? ధైర్యం తెచ్చుకుందామా?
చిన్నవాడా లెమ్మని చెప్పగానే వాడు లేచి కూర్చుండి మాటలాడాడు. అద్భుతం జరిగింది, ఆశ్చర్యకార్యం జరిగింది. తల్లి హృదయము తల్లడిల్లి సంతోషముతో నిండిపోయింది. ఇంకంతకంటే సంతోషం ఏముంటుంది? సంతోషించిందే లేదా తల్లి? ఆయన పాదముల మీద పడి సాగిలపడి ఆరాధించిందేమో, నా దేవా, నా దేవా, నువ్వు నిజంగా గొప్పవాడవయ్యా, అద్భుతములు చేయు దేవుడవయ్యా, నా దుఃఖాన్ని తీసివేసావయ్యా అని ఆయన పాదములకి సాగిలపడి ఆయన్ని స్తుతించి ఆరాధించి ఉండొచ్చు. ఈరోజు నువ్వు స్తుతించి ఆరాధించడానికి నీ దుఃఖాన్ని, నీ బాధను కూడా ఆయన తీసివేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి? ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠము విధవరాలి పాఠం కాదు, కానీ చనిపోయిన వాడి పాఠం నేర్చుకుంటాము. ఏంటి? వాడు చనిపోయాడు. చనిపోతే ఎక్కడికి వెళ్తాడు? సమాధి చేయబడడానికి తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు దేవుని దృష్టిలో నీవు నేను కూడా చనిపోయిన వారమే. నీవు నేను చనిపోయిన స్థితిలోనే దేవుని దృష్టిలో ఉన్నాము. ఆ విషయం తెలుసా? రండి, ఎట్లా చనిపోయాం మనము? నేను అనుకుంటాను, లేదంటే మనం అనుకుంటాము, మనం బ్రతికే ఉన్నాం అనుకుంటాం. కానీ దేవుని దృష్టికి ఆలోచన చేస్తే మనము బ్రతికిన వారము కాదు, సజీవులము కాదు, మనము చనిపోయిన వారమే అని వాక్యం చెప్తోంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం చదవండి.
మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఏమని రాయబడుతుంది చెప్పండి? ఇప్పుడు ఇక్కడ మనము మన అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయామా లేదా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడే విషయం ఏంటో తెలుసా? నేను బ్రతికున్నాను, నేను బ్రతికున్నాను అని అనుకుంటున్నావేమో. కాదు కాదు, నువ్వు చచ్చిపోయావు. చచ్చిపోయిన వాడవే, చచ్చిపోయిన దానవే అని ప్రభు మాట్లాడుతున్నాడు. ఎలాగా? మనము అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయినాం. దేవుని దృష్టికి బ్రతికి లేము, మనము చనిపోయి ఉన్నాము, మరణించున్నాము. అయితే చనిపోతే ఈ శరీరాన్ని వదిలిపెడితే ఎక్కడికి వెళ్తాము? నరకానికి వెళ్తాం. అగ్ని ఆరదు, పురుగు చావదు, భయంకరమైనటువంటి మంటలు అక్కడ. ఒకరినొకరు ఆదరించుకునేది ఉండదు, పలకరించుకునేది ఉండదు, ఎవరి బాధ వారే. ఉదాహరణకి నాకు బాగా కడుపు నొస్తుంది అనుకోండి, నాకు బాగా కడుపు నొస్తుంది, అన్న కూడా కడుపు నొస్తుంది అనుకోండి, ఫుల్ కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. నేను పోయి అన్న కడుపు నొస్తుందా అన్న, ఏం కాదులే అన్న అంటానా? నా బాధ నాకే సరిపోతుంది, ఇంకొకరిని ఎక్కడ ఆదరించేది? నరకంలో కూడా ఆదరణ ఉండదు. ఎవరికి వారు కేకలు, పెడబొబ్బలు, అరుపులు, అలాంటి స్థితిలోనికి మనము వెళ్ళవలసిన వారమే. కానీ ఇక్కడ వాక్యం ఏమని చెప్తుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 1-2 వచనాలలో చదవండి.
మీ అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని కూడా బ్రతికించెను.
మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన క్రీస్తుతో కూడా బ్రతికించాడు. అర్థమవుతుందా? మనల్ని బ్రతికించాడా లేదా? ఆ చిన్న పిల్లవాడిని కూడా బ్రతికించాడు. మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయినప్పుడు మనల్ని బ్రతికించాడు. పాడె దగ్గర ఆ చిన్నవాడిని పిలిచి బ్రతికించాడు కదా. చిన్నవాడా లే అనగానే వాడు బ్రతికాడు. బ్రతికి వాడు కూర్చున్నాడు. అవునా? వాడు కూర్చొని మాటలాడసాగెను అని రాయబడింది. ఇక్కడ మనల్ని కూడా అదే పని చేశాడు. మనల్ని కూడా కూర్చోబెట్టాడు దేవుడు, బ్రతికించాడు, ప్లస్ మనల్ని కూర్చోబెట్టాడు. తెలుసా ఎక్కడ కూర్చోబెట్టాడు? ఆయన అయితే పాడ మీదనే కూర్చొని ఉంటాడు, మాట్లాడి ఉంటాడు. మనల్ని కూడా దేవుడు కూర్చోబెట్టాడు బ్రతికించి. ఎక్కడో చూద్దామా రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఎక్కడ కూర్చుని పెట్టాడు? ఎంత బాగుందో కదా. పాడె మీద కూర్చోబెట్టిన దానికంటే పరలోకములో మనల్ని ఆయన కూర్చోబెట్టాడంటే ఎగిరి గంతులేయాలా వద్దా? పాపము చేత అపరాధము చేత చచ్చిపోయినటువంటి మనల్ని సృష్టికర్త అయిన దేవుడు, సర్వాధికారం కలిగిన మన ప్రభువైన యేసు క్రీస్తుల వారు ఎక్కడ కూర్చుండబెట్టాడు? ఎక్కడ? ఆయనతో పాటు కూర్చుండబెట్టాడు. క్రీస్తుతో పాటు ఆది దేవాది దేవుడు మనల్ని కూర్చుండబెట్టాడు. మరలా ఒకసారి చదవండి.
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా, అంటే క్రీస్తుతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాను.
పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
దేవుడు ఏం చేశాడు? క్రీస్తుతో కూడా లేపాడు. యేసు క్రీస్తు ప్రభువారు మన పాపములకు రావలసిన శిక్ష అంతా సిలువలో భరించి రక్తమంతా కార్చి చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు. యేసు ప్రభుని తండ్రి అయిన దేవుడు లేపాడు, మనల్ని కూడా క్రీస్తుతో కూడా లేపాడు. గుర్తుపెట్టుకోండి, పాపము చేత అపరాధము చేత చచ్చిపోయినటువంటి మనల్ని దేవుడు ఆయనతో కూడా లేపి ఎక్కడ కూర్చుండబెట్టాడంట? పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. ఎంత గొప్ప ధన్యత చెప్పండి. ఈరోజు నువ్వు కూర్చున్నావు, భవిష్యత్తు గురించి దేవుడు ఇక్కడ చెప్తున్నాడు. పరలోకంలో ఉండడం ఇంకా గొప్ప ధన్యత కాదా? ఆ తల్లికైతే తన కుమారుని బ్రతికించి కూర్చుండబెట్టి ఆమెకు అప్పచెప్పితే ఆమె ఎంత సంతోషించిందో, ఇప్పుడు ఆమె కంటే నిజంగా ధన్యులము, ఆమె కంటే ఎక్కువగా సంతోషించాలా సంతోషించకూడదా? ఈరోజే చెప్తున్నాడు, నా కుమారుడా, నా కుమార్తె, నీవు పాపము చేత అపరాధము చేత చచ్చిపోయినప్పుడు దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు క్రీస్తుతో కూడా నిన్ను లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టాడు. గనుక ఏం చేయాలా? ఆరాధన చేయాలి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని చూద్దాము రండి. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనము. యోహాను సువార్త 14వ అధ్యాయము 3వ వచనం చదవండి.
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరచిన యెడల,
నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మును తీసుకొని పోవుదును అని చెప్తున్నాడు.
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్ము తీసుకొని పోదును.
యేసుక్రీస్తు ప్రభుల వారు వెళ్ళిపోయారు. అక్కడ ఏం చేస్తున్నాడు? మన కొరకు స్థలం సిద్ధం చేస్తున్నాడు. ఆయన మరలా వస్తాడు, వచ్చి మనల్ని తీసుకొని పోతాడు. తీసుకొని వెళ్ళి ఎక్కడుంటాం మనము? ఆయన ఎక్కడైతే ఉన్నాడో అక్కడే మనం ఉంటాము. అక్కడ దుఃఖం ఉండదు, వేదన ఉండదు, అవమానాలు ఉండవు, నిందలు ఉండవు, శ్రమ ఉండదు. యేసుతో పాటు సదాకాలం అక్కడ మనం ఉంటాము. ఎంత గొప్ప ధన్యత! యేసు వస్తాడు అన్నాడు. వస్తాడా రాడా? వస్తాడు, ఖచ్చితంగా వస్తాడు. ఎట్లా వస్తాడో తెలుసా ఆయన? ఎలా వస్తాడు ఆయన? చూద్దామా రండి. తెస్సలోనికి రాసిన పత్రిక, తెస్సలోనికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 16, 17 వచనాలు.
ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దము
ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బూరతోనూ పరలోకము నుండి ప్రభు దిగివచ్చును.
దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము.
ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకు మేఘముల మీద కొనిపోబడదుము.
కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము.
కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము. ఆయన ఎలా వస్తాడు? ప్రధాన దూత శబ్దముతోనూ ఆర్భాటముతోనూ పరిశుద్ధులతో ఆయన వస్తాడు. మనం ఏం చేస్తాం? మేఘముల మీద కొనిపోబడతాం. ఎంతకాలం ఉంటాం? సదాకాలం ఉంటాం. ఎక్కడ ఉంటాం? ఆయనతో పాటు. ఎంత బాగుందో కదా! ప్రధాన దూత శబ్దముతోనూ బూరతోనూ ప్రభు ఆకాశము నుంచి దిగొస్తాడు. మేఘముల మీద మనమందరము కొనిపోబడతాము. ప్రభుతో పాటు సదాకాలం ఉంటాము. ఈ నిరీక్షణ నీకుందా? ఇది అర్థమైందా? నిజంగా ఆయన రాకడ కొరకు ఎదురు చూస్తున్నావా? నిజంగా నువ్వు ఎత్తబడతావా? సదాకాలం ఆయనతో పాటు ఉంటావా? ఈ శుభప్రదమైన నిరీక్షణ ఉందా నీకు? ఇంకా చూద్దామా, ఎక్కడుంటాం మనము? ఆ లోకం ఎట్లా ఉంటుంది? పరలోకం ఎలా ఉంటుందో కొన్ని విషయాలు చూద్దాం. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల వరకు చదవండి. పరలోకంలో ఎలా ఉంటుంది? మనం ఉండబోయే లోకము, దేవుడి దగ్గర ఉండే లోకము, అది ఎలా ఉంటుందో ఒకసారి చూద్దామా రండి. ప్రకటన గ్రంథము 22 1 నుంచి 5 వచనాలు.
మరియు స్ఫటికము వలె మెరయునట్టు జీవ జలముల నది
మరియు స్ఫటికము వలె మెరియునట్టి జీవ జలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం వద్ద నుండి
దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనము వద్ద నుండి ఆ పట్టణముకు రాజవీధి మధ్యను
ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవ వృక్షముండెను.
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షము ఉండెను.
అది నెల నెలకు ఫలించి
అది నెల నెలకు ఫలించుచు 12 కాపులు కాయను.
12 కాపులు కాయెను.
నేను చదువుతా బేట. ఆ వృక్షము యొక్క ఆకులు జనములకు స్వస్థపరచుటను, జనములను స్వస్థపరచుటకై వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండును. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుదురు. ఆయన నామము వారి నొసళ్ళ మీద ఉండును. రాత్రి ఎన్నడూనూ ఉండదు. దీప కాంతి అయిన సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగ యుగములు రాజ్యము చేయుదురు. అక్కడ వెలుగే ఉంటుంది, చీకటి ఉంటుందా? ఆయన నొసళ్ళ మీద ఎవరి పేరైతే ఉందో వారే అక్కడ ఉంటారు. ఏముండదంట అక్కడ? ఏముండదు. ఆయన దాసులు ఆయన సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుదురు. ఆయన నామము వారి నొస్సల్ల యందు ఉండును. రాత్రి ఇకెన్నడూ ఉండదు. దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కరలేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగయుగములు రాజ్యము చేయుదురు. అట్లాంటి వాళ్ళు అక్కడ ఉంటారు. ఎవరు అక్కడ ఉండరు? ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదైనను శాపగ్రస్తమైనదేదియు దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో ఉండదు. శాపగ్రస్తమైనది ఉండదు. కాబట్టి ఈరోజు నువ్వు అక్కడ ఉంటావా? ఆ పట్టణపు రాజవీధి మధ్యన ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షం ఉండేటటువంటి ఆ సన్నిధిలో ఉంటావా? దేవుని వెలుగులో ఉంటావా? నీ నొసల మీద ముద్ర వేయబడి ఉందా? జీవగ్రంథంలో నీ పేరు రాయబడి ఉందా? ఉంటే నువ్వు అక్కడ ఉంటావు. నీ కన్నుల ప్రతి బాష్ప బిందువునైనా తోడు చేస్తాడు. ఇంకా ఆయనతో పాటు సదాకాలం రాజ్యము చేస్తావు. చివరి వచనం చదువుతా చూడండి, 5వ వచనము. రాత్రి ఇక ఎన్నడూనూ ఉండదు, దీపకాంతి అయినను సూర్యకాంతి అయినను వారికి అక్కర్లేదు. దేవుడైన ప్రభువే వారి మీద ప్రకాశించును. వారు యుగ యుగములు రాజ్యము చేదురు. వారు యుగ యుగములు రాజ్యము చేదురు. వస్తావా యుగ యుగాలు రాజ్యం చేయడానికి? ఈ 60-70 సంవత్సరాలు కాదు జీవితం. ఇంకా మనకు మిగిలింది 30-40 సంవత్సరాలు కాదు జీవితం. యుగ యుగాలు ఉండేది కావాలా? పరలోకంలో ఆయన సన్నిధిలో ఉండేది కావాలా? ఆయన సన్నిధి నీకు వస్తుంది, వచ్చింది అని నమ్మకం ఉందా? ఆయన వచ్చినప్పుడు నేను ఎత్తబడతాను, మేఘముల మీద నేను కూడా కొనిపోబడతాను, ఆయన ఎదుర్కొంటాను, పరలోకంలో సదాకాలం ఆయనతో పాటు ఉంటాను అని చెప్పగలవా? ఆయనతో పాటు రాజ్యం చేస్తాను, జీవగ్రంథంలో నా పేరు రాయబడి ఉంది అని చెప్పగలవా? ఒకవేళ చెప్పలేకపోతే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదే నీ రక్షణ దినము.
ఆయన ఉచితంగా నీకు ఆయన రక్షణ ఇస్తాడు. అక్కడ ఆయనతో పాటు సదాకాలం ఉండే ధన్యతనిస్తాడు. ఎలాగా? యేసయ్యా, నువ్వే దేవుడు అని నమ్ముతున్నాను, నన్ను క్షమించు ప్రభువా, నా పాపములకు రావలసిన శిక్ష అంతా మీరు భరించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచారని నమ్ముతున్నాను. మీరు కార్చిన రక్తం చేత నా పాపాలన్నీ కడుగు, ఇప్పుడే నన్ను నీ బిడ్డగా చేయి, నువ్వు చెప్పినట్టే చేస్తాను, పాత రోత జీవితం ఇక చేయను అని నువ్వు ఈరోజు నీ తీర్మానమైతే మారు మనస్సు పొంది పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టి క్రొత్త జీవితం నివసిస్తానని తీర్మానం చేసుకొని, యేసయ్యా మీ రక్తంతో నా పాపములన్నీ కడుగు, నీ బిడ్డగా చేయండి. ఇప్పుడే ఆయన తన బిడ్డగా చేస్తాడు. జీవగ్రంథంలో నీ పేరు రాస్తాడు. పరలోకంలో నిత్యత్వంలో సదాకాలంలో ధన్యతను దయచేస్తాడు. నిన్ను ఆ పాపము చేత అపరాధము చేత చచ్చిపోయిన నిన్ను బ్రతికించి ఆయనతో పాటు కూర్చుండబెడతాడు. ఆ పిల్లాన్ని బ్రతికించి కూర్చుండబెట్టాడా లేదా? ఇప్పుడు కూడా దేవుడు నిన్ను కూర్చుండబెడతాడు, నిన్ను బ్రతికిస్తాడు. పాపం ఏదైనా, కోపం ఏదైనా, బాధ ఏదైనా, ఏం చేసావో నువ్వు తెలియదు, కానీ ప్రభు అన్ని చూశాడు. అవన్నింటి నుంచి దేవుడు ఈరోజు నీకు విడుదలని ఇస్తాడు. నీ ప్రతి పాపాన్ని క్షమిస్తాడు. ఆయన రక్తం చేత కడుగుతాడు, పరిశుద్ధపరుస్తాడు, నిన్ను లేపుతాడు, అక్కడ కూర్చుండబెడతాడు. వస్తావా ఆయన చెంతకి? యుగ యుగాలు ఆయనతో పాటు రాజ్యమేలే ఆ పరలోకానికి వస్తావా? అయితే నీ పాపములన్నీ ఒప్పుకొని విడిచిపెట్టు. నీ పాపాలన్నీ ఒప్పుకొని విడిచిపెట్టావా? జీవగ్రంథంలో నీ పేరు రాయబడి ఉందా? అయితే ప్రభు నిన్ను లేపి ఆయనతో కూడా పరలోకంలో కూర్చుండబెట్టినందుకు ఆయన స్తుతించాలా వద్దా? పరలోకంలోకి ఆయన నీకు స్థలం సిద్ధం చేస్తున్నందుకు స్తుతించాలా వద్దా? ఆయనతో పాటు సదాకాలము రాజ్యం చేసే ధన్యతనిచ్చినందుకు స్తుతించాలా వద్దా? ఆయన స్తుతిద్దాం. ఆరాధన చేసుకుందామా? రండి, మోకరించండి.